హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ ఏడడుగుల బంధం 51వ భాగం చదువుకుందాము. రాసిన వారు మీనా ముక్తేశ్వర్ గారు. శ్రావణి కృష్ణవర్మకు ఫోన్ చేసి, అమ్మయ్యా అక్క వాళ్ళ ఇంటికి వచ్చేశారు, చాలా భయపడిపోయింది కృష్ణ గారు అని చెప్పింది. నువ్వు నాకు మెసేజ్ చేయడం చాలా మంచిదయింది. ప్రమాదం మన పక్కల చుట్టుపక్కల ఉంటుందని నాకు అర్థమైంది. పార్క్లో నేను దూరంగా ఉండి గమనిస్తూ ఉన్నాను. దేవానాథ్ వాళ్ళని ఫాలో అవుతున్న ఒక రౌడీని గమనించాను. వాడు పోలీసులు దొరకకుండా హత్యలు చేసే రౌడీ అని తెలుసు. అందుకనే నేను గమనిస్తూ ఉండగా వాడు దేవానాథ్కి అపకారం తలపెడతాడు అనిపించింది. ఎందుకంటే గీతికాను గాయపరచరు. అందుకని దేవా పక్కనే సర్కిల్ గమనిస్తూ ఉన్నాను నేను. ఇంటి దగ్గర దేవానాథ్ వాళ్ళ కారు బయలుదేరినప్పుడు నువ్వు మెసేజ్ చేసినప్పుడు నేను ఆ దగ్గరలోనే ఉన్నాను, వాళ్ళని ఫాలో అవుతూనే ఉన్నాను. అందుకనే ఆగంతకుణ్ణి గమనించాను. ఎప్పుడైతే వాడు దేవా వైపు వెళ్ళబోయాడో స్కూల్ పిల్లలు పార్క్ చూడాలని వచ్చారు అక్కడికి. అందరికీ ఐస్ క్రీమ్లు ఇవ్వమని ఐస్ బండ్ అబ్బాయికి చెప్పి దేవా వాళ్ళు కూర్చున్న వైపు చూపించి మీరంతా విష్ చేయండి రౌండ్గా వెళ్ళి ఒకేసారి అని చెప్పాను. ఐస్ క్రీమ్ కోసం వాళ్ళు ఫాస్ట్గా టైంకి అడ్డుపడ్డారు. ఆ సమయంలో దేవాకి మెసేజ్ చేశాను, దుర్ముహూర్తం వస్తుంది, వెంటనే బట్టల షాప్కి వెళ్ళిపోండి అని. ఒక మంచి ఆలోచనతో ఉన్న వాళ్ళ మనసులు చెడగొట్టడం ఇష్టం లేక నిజం చెప్పలేదు. చిన్న మావయ్య గారు ఫోన్ చేసి బట్టల కొట్టుకు దగ్గరకు వెళ్తున్నారు దేవా గీతిక, అక్కడ నేను ఇలా ఏర్పాట్లు చేయించా అని నాకు మెసేజ్ పెట్టారు. అక్కడ నేను పరిశీలిస్తానని మావయ్య గారికి మెసేజ్ చేశాను. ఇక బట్టల కొట్టు దగ్గర వ్యవహారం చిన్న మావయ్య గారు వర్కర్స్ని పంపి అలా మేనేజ్ చేశారు. అక్కడ నుండి వాళ్ళు సేఫ్టీగా ఇంటిలోకి వెళ్ళే వరకు నా మనుషులు ఫాలో అయ్యారు. అది సంగతి అని చెప్పాడు కృష్ణవర్మ. అమ్మో, ఇలా అయితే ఎలా కృష్ణవర్మ గారు? ఆ విషయం మొత్తానికి బావగారికి అక్కకు తెలియకుండానే వెనకింత జరిగిందా అంటూ భయపడిపోయింది శ్రావణి. భయపడాల్సిన అవసరం లేదు శ్రావణి, అందరూ అలర్ట్గా ఉండడం కావాలి. ఇంటికైనా సరే ఎవరైనా కొత్త వ్యక్తులు వస్తే మాత్రం లోనికి రానివ్వకండి, వాచ్మెన్కి ఆ విషయం చెప్పండి అని ఇంకా చాలా జాగ్రత్తలు చెప్పాడు కృష్ణవర్మ. ఆనంద్ గారికి ఫోన్ చేసి ఇంటికి వచ్చే తిండి బండారాలు, పాలు, కూరగాయలు, ఇతర వస్తువులు ఏవైనా సరే నమ్మకమైన వారు తెస్తేనే ఉపయోగించాలి, సాధ్యమైనంత వరకు మనమే చేసుకోవాలని చెప్పాడు కృష్ణవర్మ. జరిగిన విషయాలు ఆనంద్ గారికి మెసేజ్ పెట్టాడు కృష్ణ. ఓ my God, అంత జరిగిందా అంటూ ఆశ్చర్యపోయారు ఆనంద్ గారు. అందుకే ముందే ఆ విషయంలో నేను జాగ్రత్తగా ఉన్నాను కృష్ణ, కానీ వాళ్ళు పార్క్ వెళ్తారని నేను అనుకోలేదు.
మీరు ఫాలో అయ్యారు కాబట్టి తెలిసింది అన్నారు ఆనంద్ గారు. అలా రెప్పపాటులో తప్పింది ప్రమాదం దేవాకి. ఇంకా శ్రద్ధగా ఉండాలి. జరిగిన విషయాలు మొత్తం రవివర్మ గారికి మెసేజ్ చేశాడు కృష్ణ. అంటే అటువైపు నుండి ఆట మొదలైంది. ఇక మనం చాలా జాగ్రత్తగా ఉండాలి అయితే అన్నారు రవివర్మ గారు. అవునన్నయ్య, ప్రస్తుతానికి జరిగిన విషయం దేవాకి తెలియదు. మరుసటి రోజు కృష్ణాష్టమి సంబరానికి అందరూ కలుసుకోవాలి రాజశేఖర్ నిలయంలో అని అందరూ నిర్ణయించుకున్నారు. రాజశేఖర్ నిలయానికి సంబంధించిన ప్రతి ఒక్కరూ అందరూ కొత్త ఫోన్లు తీసుకున్నారు. ఆ ఫోన్లు వారి కుటుంబ సభ్యుల వరకే మాట్లాడేటట్టు ముందే నిర్ణయించుకున్నారు. శ్రావణికి చాలా భయం కలిగింది కృష్ణవర్మ చెప్పిన మాటలు విని. కృష్ణయ్య, ఎందుకు మా పట్ల ఇలా నిరాదరణ చూపిస్తున్నావు? ఎంతవరకు జాగ్రత్తగా ఉండగలం? ఏమిటి పరీక్షలు ఎందుకు పెడుతున్నావు? అర్థం కావడం లేదు అంటూ కృష్ణయ్య బొమ్మను తన గుండెల మీద పెట్టుకుని కన్నీళ్ళు పెట్టుకుంటూ అడుగుతుంది శ్రావణి. ఇంతలో కృష్ణవర్మ గారు మెసేజ్ చేశారు. దిగులు పడకు బుజ్జి బంగారం, నేనున్నాను కదా, నేనున్నానని నీకేం కాదని అంటూ ఒక రకంగా పాట పాడి మెసేజ్ పెట్టారు. అలాగే ఉంటుంది, మీకు కూడా ఏదైనా ఆపద ఉంటుందేమో అని నేను అల్లాడిపోతున్నాను. ఎలా చెప్పగలరు కృష్ణ? మీకోసం నా ప్రాణాలైనా అర్పిస్తాను, కానీ మిమ్మల్ని దూరం చేసుకోలేనని మనసులో అనుకుంటూ కన్నీళ్ళు పెట్టుకుని నవ్వుతున్న మెసేజ్లు మాత్రం పంపించింది కృష్ణవర్మకు పంపించింది శ్రావణి. కృష్ణవర్మ రవివర్మ ఇద్దరు హడావుడిగా దేవా వాళ్ళ ఇంటికి వెళ్ళారు. ఆనంద్ కూడా తర్వాత వచ్చారు. క్రితం రోజు జరిగిన ఇన్సిడెంట్స్ అన్నీ చెప్పుకున్నారు ఒకరికొకరు. ఇలా జరిగింది అంటూ ఆశ్చర్యపోయాడు దేవా. అవును, మనం చాలా జాగ్రత్తగా ఉండాలి అని చెప్పాడు కృష్ణ. వాళ్ళు దేవాతో మాట్లాడుతూ ఉండగానే విశ్వనాథ్ గారు వచ్చారు. జరిగిన విషయాలు అందరూ చెప్పుకున్నారు. ఆ మాటలు వింటున్న అంబికా గారికి భయం వేసింది. కానీ అందరూ కలిసి ఒకరికొకరు పక్కా ప్లాన్గా మాట్లాడుకుంటున్న విషయాలు వింటూ ఆశ్చర్యపోతూ మనసు కుదుట చేసుకున్నారు అంబికా గారు. విశ్వనాథ్ గారు మాట్లాడుతూ పెద్ద కొడుకు వాళ్ళకు కూడా పెళ్ళికి రావడం కుదరడం లేదని చెప్పారు. ముందుగా ఒక పెద్ద ఫంక్షన్ హాల్లో మ్యారేజ్ చేద్దామని చాలా చాలా గొప్పగా ప్లాన్ వేసుకున్నారు అందరూ. కానీ అలా వద్దని పెళ్లి వరకు సింపుల్గా రాజశేఖర్ నిలయంలోనే చేసేద్దామని, తర్వాత ఫంక్షన్ చేద్దామని నిర్ణయించుకున్నారు. ఫంక్షన్ కూడా ఇక్కడ వద్దు, బెంగళూరు సిటీలో చేద్దామని అనుకున్నారు. వాళ్ళు మాట్లాడుకునేటప్పుడు పని వాళ్ళని సైతం ఇంట్లోకి ఉండనివ్వడం లేదు. కృష్ణ మాట్లాడుతూ పెళ్లి జరిగే వరకు కాస్త జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. ఆ తర్వాత ఎలా ఉండాలో ఏం చేయాలో, మధుభూషణ్ పొగరు ఎలా దించాలో అన్నీ నేను చూసుకోగలను అని చెప్పాడు కృష్ణవర్మ.
అవును, మాట బయటకు రాకుండా వాడి పని పట్టాలన్నారు రవివర్మ కోపంగా. ఏదైనా విషయం ఉంటే నాకు చెప్పండి బ్రదర్స్ అన్నాడు నవ్వుతూ దేవానాథ్. కొత్త పెళ్ళికొడుకుగా నువ్వు కొన్ని విషయాల జోలికి వెళ్ళకూడదంటూ నవ్వారు రవివర్మ. ఇటువంటి పరిస్థితులు వస్తాయని ఎప్పుడూ అనుకోలేదు. కానీ ఇలా రౌడీల ద్వారా రాబోయే ఆపదలు తప్పించుకోవడానికి మాకంటూ బాడీ గార్డ్స్ ఉన్నారని చెప్పారు విశ్వనాథ్ గారు. మా ఇంటి వరకు ఆ విషయం గురించి బాధపడే అవసరమే లేదు. ఇంకా బెంగళూరులో అయితే ఆ ప్రాంతం మొత్తం కూడా మనకు తెలిసిన వాళ్ళే, పిల్లలు ఉంటారు, ఒంటరిగా అన్న భయం అక్కర్లేదు అన్నారు విశ్వనాథ్ గారు. ఒక ప్లాన్ ప్రకారం వీళ్ళు ఇలా చేస్తారని తెలిస్తే మనం జాగ్రత్త పడడానికి అంత కష్టం ఉండకపోవచ్చు. ఏదైనా ఒక కేసు వాదించినప్పుడు మీ మీద అటాక్ జరుగుతుంది అని మీకు అనిపించినప్పుడు మీరు పక్కా ప్లాన్తో ఉంటారు. కానీ వీడు అనుకోకుండా అటాక్ చేస్తున్నాడు, శాడిస్ట్ వెధవ. అందువల్ల మనం జాగ్రత్తగా ఉండి తీరాలి, తప్పదు అంకుల్ అన్నాడు కృష్ణవర్మ. కృష్ణవర్మ చెబుతున్న విషయాలు నిజంగానే అనిపించాయి. కృష్ణవర్మపై అనుకోకుండా దాడి జరగడం, ఆ తర్వాత నిన్న పార్కులో కూడా జరగబోయిన దాడిని ఆపడం, బట్టలు కొట్టు కూడా వదలకుండా ప్రయత్నించడం అన్నీ చూస్తూనే నిజంగానే ఎలా అటాక్ చేస్తున్నాడన్న విషయం బయటపడకుండానే ప్రయత్నిస్తున్నాడు. అతని మనుషులు విజయవాడ నగరంలో ఉన్నారు. వాడు అక్కడ ఫోన్ నొక్కుతుంటే వీళ్ళు ఇక్కడ చేస్తున్నారు అన్న విషయం అర్థమవుతుంది మనకు అన్నారు విశ్వనాథ్ గారు. అవును, అది నిజం అన్నారు రవివర్మ, కృష్ణవర్మ. అలా అయితే నిన్న బట్టల కొట్టు దగ్గర, వీలైతే పార్క్ దగ్గర మిమ్మల్ని వెంబడించిన రౌడీ సిగ్నల్స్ దగ్గర సీసీ ఫుటేజ్లు మొత్తం మనం పరిశీలిస్తే దొంగ ఎవరో దొరికిపోతారు. సైలెంట్గా వాడిని సైజ్ చేసేయచ్చు అన్నారు విశ్వనాథ్ గారు. అవును, మాకు ఆలోచనే రానే లేదు. ఎంతైనా మీద లాయర్ బుర్ర కదా అంకుల్ అంటూ నవ్వాడు రవివర్మ. ఆనందరావు గారు మాట్లాడుతూ, మీరు చెప్పింది అక్షరాల నిజం. అవన్నీ గమనించి వాడెవడో పట్టి ఇవ్వమని నాకు తెలిసిన పోలీస్ ఆఫీసర్ ఉన్నాడు ఫ్రెండ్, వాడికి తగినట్టుగా అప్పచెప్తే సరిపోతుందన్నారు ఆనంద్ గారు. ఎవరు అని అడిగారు విశ్వనాథ్ గారు. కబీర్ దాస్, అతను నాకు స్నేహితుడు, అతనికి చెబితే చాలు ఎటువంటి సహాయాలు తెలియకుండా చేస్తాడని చెప్పారు ఆనంద్ గారు. ఓకే, కబీర్ దాస్ మంచి వ్యక్తి అన్నారు లాయర్ విశ్వనాథ్ గారు. ఇప్పుడే గుర్తుపెట్టుకోండి, పెళ్లి ముహూర్తం ఒకరోజు ముందే జరిపించేద్దాం. ఆ విషయాన్ని పెళ్లి ముందు రోజు రాత్రి ఫోన్ చేసి చెబుతాం. ఎక్కువ మందిని పిలవం కాబట్టి ఇబ్బంది ఉండదు. మనకు స్నేహితులకు బంధువులకు ముందే చెప్పడం మంచిదని ఒకరికొకరు మంచి చెడ్డ మాట్లాడుకున్నారు. ముందుగా ఆనంద్ గారు వెళ్ళిపోయారు. ఆ తర్వాత కాసేపటికి రవివర్మ వెళ్ళాడు. కృష్ణవర్మ దేవానాథ్తో మాట్లాడుతూ, ఇంట్లోకి కొత్త వాళ్ళతో ఏమీ తెప్పించవద్దు, కొత్త పని వాళ్ళని కూడా రానివ్వవద్దు, చాలా జాగ్రత్తగా ఉండడం మంచిది. ఆపద ఎక్కడా ఉంది అనుకోకూడదు, ఎప్పుడూ కూడా మన పక్కనే ఉన్నట్టుగా జాగ్రత్తగా ఉండక తప్పదు అని చెప్పాడు కృష్ణ.
కృష్ణవర్మ సైలెంట్గా వెళ్ళిపోయాడు. కృష్ణవర్మ ఇప్పుడు తను వాడే కారు వాడకుండా వేరే కొత్త కారు వాడుతున్నాడు. ఇంటికొచ్చిన రవివర్మను చూసి ఎందుకు కొత్త పెళ్లి కొడుకుని చూడ్డానికి వెళ్ళారు అంటూ నవ్వింది వసుంధరాదేవి గారు. చాలా టైం అయింది, అబ్బాయి వచ్చాక తింటానన్నావు కదా, భోజనాలు చేయండి అని చెప్పారు. ఇప్పటిదాకా ఎందుకున్నావు ధరణి అన్నాడు రవివర్మ. బాగానే ఉంది, మీరు రాకుండా నా ఒక్కదానికి ఎలా తినబుద్ధి అవుతుందండి అన్నది ధరణి. సరే నాకు పైకి తీసుకురా భోజనం, ఇక్కడ తినను అన్నాడు రవివర్మ. సరిపోయింది, పిల్లవాడి కన్నా అన్ని నిక్కులు చూపిస్తాడు, భార్య దగ్గర కూడా గారాబాలు. మంచి పిల్లం దొరికితే అంతే మరి అని నవ్వుకుంటూ తన గదిలోకి వెళ్ళిపోయారు వసుంధరాదేవి గారు. భోజనం పైకి తీసుకొచ్చి ఇచ్చింది ధరణి. సిట్అవుట్లో చక్కగా కూర్చుని ఉన్నారు రవివర్మ. నాకు వద్దు భోజనం, తినిపిస్తే తింటానన్నారు. ఏంటండి మీ అల్లరి, ఒక పక్క ఎన్నో ఆలోచనలతో భయాలతో ఉన్నాం కదా, మధ్యలో మీ అల్లరి అవసరమా అన్నది చిరుకోపంగా ధరణి. బాగుంది, మీ అందరి భయాల కోసం నా ప్రేమను తగ్గించుకోవాలంటే కుదరదు. నాకు అన్నం తినిపిస్తే తినిపించు, లేకపోతే వద్దు అన్నారు రవివర్మ గారు సోఫాలో పడుకుంటూ. లేవండి రవివర్మ దొరగారు, తినిపిస్తాను, ఏం చేస్తాను అంటూ అన్నం కలిపింది ధరణి. కలిపి రవివర్మ నోట్లో ముద్ద పెట్టింది. ఆ ముద్దను పెడుతున్న ధరణి చేతి వేళ్ళను పై వరకు తన పెదాలతో అల్లరి పెడుతూ తింటున్నారు రవివర్మ. అబ్బా మీ అల్లరి చెక్కలు గిలి పుడుతుందండి అన్నది ధరణి సిగ్గుపడుతూ. అయినా నాకు చాలా భయంగా ఉంది, గీతిక పెళ్ళి ఎలా జరుగుతుందో అని అన్నది ధరణి. ప్రస్తుతానికి నాకైతే నీకు అన్నం తినిపించాలని ఉంది అంటూ రవివర్మ గారు ధరణికి ముద్ద పెట్టారు. ప్రేమలకు తక్కువేమీ లేదు, ఆటలకు తక్కువేమీ లేదు. మీరు నా దగ్గర చిన్నపిల్లాడిలా చేస్తున్నారు, అందరి దగ్గర చాలా తెలివిగా ఉంటున్నారు, నేను గమనించాను లే అంటూ నవ్వింది ధరణి. అది సరే కానీ భోజనం అయిన తర్వాత చెస్ ఆట ఆడాలన్నారు రవివర్మ. తలపైన ఏదో బరువు పెట్టుకున్నట్టు భయాలన్నీ చుట్టుకున్నాయి నాకు. మీ ప్రేమ ఏమిటో నాకు అర్థం కావడం లేదనుకుంది మనసులో ధరణి. తర్వాత ఇద్దరు చెస్ ఆట ఆడారు. ధరణి గీతిక పెళ్లి సంగతులు ఆలోచిస్తూ ఆట ఓడిపోయింది. నేనే గెలిచాను, నేను చెప్పినట్టు ఇప్పుడు నువ్వు వినాల్సిందే అంటూ ధరణిని దగ్గరికి తీసుకుని అందరం కలిసి సరైన నిర్ణయాలు తీసుకుంటున్నాము, దేని గురించి ఆలోచించాల్సిన పని లేదు ప్రస్తుతానికి, నా గురించి ఆలోచించాలి అంటూ నవ్వుతూ ధరణిని దగ్గరకు తీసుకున్నారు రవివర్మ. సిగ్గుపడుతూ రవివర్మ గుండెల్లో దాగిపోయింది ధరణి. కృష్ణాష్టమి వేడుకలు ఎంతో వైభవంగా జరుగుతూ ఉన్నాయి రాజశేఖర్ నిలయంలో. శ్రావణి కృష్ణుడికి ఇష్టమైన పదార్థాలన్నీ పెట్టింది. పాలు, పెరుగు, వెన్న, నెయ్యి, జున్ను, గులాబ్ జాములు, అటుకులు, పాయసం, లడ్డు, పాలకోవా, కొబ్బరి పాయసం, రసగుల్లా అన్నీ స్వయంగా తనే తయారు చేసింది దేవిక గారు. గీతిక ఫ్రెండ్స్ సహాయం చెయ్యగా శ్రావణి ఫ్రెండ్స్ ఆరుగురు వచ్చారు. అందరూ పట్లంగా ఓనీలతో వచ్చారు. శ్రావణి ముందే రాజాని వీడియో తీయమని చెప్పింది. కృష్ణవర్మ గారు ముందే చెప్పారు, బయట నుండి ఏ వీడియో వాళ్ళని, ఫోటో వాళ్ళని, కొత్త వాళ్ళని రానివ్వద్దని. అందుకనే శ్రావణి ఎవరిని రానివ్వలేదు. కృష్ణుడి విగ్రహం పూలతో అందంగా అలంకరించారు. ఒక పెద్ద ఇత్తడి పాత్రలో నీరు పోసి కలువ పువ్వులు కూడా పెట్టారు కృష్ణుడి ముందు. అందంగా అందంగా పారిజాత పుష్పమాలలను శ్రీకృష్ణునికి వేసింది శ్రావణి. గీతిక వండిన పదార్థాలన్నీ అక్కడికి చేరుస్తుంది శ్రావణి స్నేహితురాలతో. పువ్వులతో పెద్ద ముగ్గు వేశారు కృష్ణుడి ముందు. అష్టోత్తర నామాలతో పాటలతో పాటు పూర్తి చేసి సాంబ్రాణి ధూపం వేసి హారతులు ఇచ్చారు అమ్మాయిలు కృష్ణ పరమాత్మునికి. తర్వాత అందరూ డాన్సులు వేయడం ప్రారంభించారు. శ్రావణి ఫ్రెండ్ ఒక అమ్మాయి కృష్ణుడిలా రెడీ అయింది. శ్రావణి గోపికలా వారిద్దరూ అందమైన పాటకు చాలా అందంగా డాన్స్ వేశారు. రాజా నవ్వుతూ వీడియోలు చూస్తూ ఉన్నాడు, తీస్తూ ఉన్నాడు. దుర్గమ్మ గారు ఆలోచనలో పడ్డారు. దేవా గీతికలపై అగాంతకుల దాడికి ప్రయత్నించారు. కానీ కృష్ణవర్మ తెలివిగా తిప్పికొట్టాడు. ఇలా ఉన్నా కూడా ఎప్పుడు ఏవంతరం వస్తుందని భయంతో ఎలా చేయాలి, దీనికంటూ ఒక పరిష్కారం ఉండాలి కదా అంటూ ఆలోచిస్తున్నారు దుర్గమ్మ గారు. లాయర్ విశ్వనాథ్ గారి ఇంటికి వెళ్ళి మాట్లాడిన మాటలు ఆనంద్ గారు శ్రీనివాసరావు గారితో పంచుకున్నారు. అన్నయ్య, మనం ముందుగా అనుకున్నట్టు ఏ ప్రోగ్రాం కూడా చేయకూడదు. అలా అని అక్కడ పెళ్లి జరగడం లేదని ముందే చెప్పొద్దు. మనకు కావాల్సిన వాళ్ళను మాత్రమే మన ఇంటి దగ్గర పెళ్ళికి పిలవాలి. అంతేకాదు, పెళ్లి కూతురు పెళ్లి కొడుకుని ఆ రోజు పొద్దున్నే ఇక్కడే చేసేయాలి. ఈసారికి సింపుల్గా చేద్దాం అన్నయ్య అని చెప్పాడు ఆనంద్ గారు. తమ్ముడు అలా చెప్పాడు అంటే ఏదో కారణం ఉండే ఉంటుంది, బలమైనది. గీతికాకు పెళ్లి ముచ్చట్లు ఉంటాయి కదా అన్నారు శ్రీనివాసరావు గారు. మీకు అర్థం కావడం లేదన్నయ్య, ప్రమాదం పొంచి ఉందని తెలిసి అందరం కలిసిమెలిసి ఉండడం కరెక్టే, కానీ అందుకు తగ్గ జాగ్రత్తలు కూడా తీసుకోవడం మాత్రం మర్చిపోకూడదు అంటూ పెళ్లి కూతురుని ఆ రోజే మెహందీ ఫంక్షన్ మధ్యాహ్నం, ఆ సాయంత్రమే పెళ్లి చేసేయాలి. హడావుడేమీ వద్దు, అంతా సింపుల్గానే జరగాలి. మీరు చెప్పిన బ్రాహ్మణులతో పెళ్లి చేయించవద్దు, ఎందుకంటే వాళ్ళు వేరే వాళ్ళు చెప్తే నేను మాట్లాడాను కదా. మనకు ఎప్పుడు అలవాటైన బ్రాహ్మణులతో సింపుల్గా చేయించేద్దాము అన్నీ పక్కా ప్లాన్తో ఎలా చేయాలో మొత్తం చెప్పాడు ఆనంద్ గారు. శ్రావణి ఫ్రెండ్స్తో కృష్ణుడి చుట్టూ తిరుగుతుంది కానీ మనసంతా కృష్ణవర్మ గారి మీదే ఉంది. కృష్ణయ్య, నువ్వు కానీ నాకు కృష్ణవర్మని కానీ దూరం చేస్తే జీవితంలో పెళ్లి చేసుకోను, నువ్వు ఈ మధ్యన ఇబ్బంది పెడుతున్నావు నన్నే. నా మనసులో కృష్ణవర్మ గారి పట్ల ఇంత ప్రేమ ఉందని నేను ఎప్పుడూ అనుకోలేదు అని పారిజాత పూలమాలలు తీసుకుని కృష్ణుడి చుట్టూ తిరుగుతూ శ్రావణి తన ఫ్రెండ్స్తో నర్తిస్తూ ఉంది. కానీ అమ్మ మనసు కృష్ణుడి దగ్గర లేదు, కృష్ణవర్మ గారి మీద నిలిచిపోయింది. శ్రావణి కళ్ళు వర్షిస్తున్నాయి తెలియకుండానే. ప్రేమకి ఇంత బలం ఉందా, నాలో ఇంత ప్రేమ ఎక్కడ దాగి ఉంది ఇన్నాళ్ళు అని అనుకుంటూ తిరుగుతూ ఉన్నారు. రౌండ్గా తిరుగుతూ కృష్ణుడి పాట పెట్టారు. పాట ఎప్పుడైతే ఆగిపోతుందో కృష్ణుడి ముందుగా ఎవరుంటారో వారు ముందుగా కృష్ణయ్య మెడలో దండ వేయాలి. ఆ పోటీ ఎప్పుడు పెడుతుంది శ్రావణి. ఆ పోటీలో ఎప్పుడు తనే గెలుస్తుంది. అలాగే ఇప్పుడు రౌండ్గా తిరుగుతున్నారు ఆరుగురు అమ్మాయిలు. గీతిక గదిలో దేవాతో మాట్లాడుతూ ఉంది. వారిద్దరూ వారి ప్రపంచంలో వారు ఉన్నారు ప్రేమలో. దుర్గమ్మ గారి కొడుకుల మాటలు వింటూ మనసులో ఆ కనకదుర్గమ్మ తల్లిని ధ్యానిస్తూ ఉన్నారు. దేవిక సుప్రజ ఇద్దరు వంటలు చేస్తున్నారు. దేవిక గారు గీతిక పెళ్ళయ్యే వరకు ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం మూడు పూట్ల గంట చొప్పున మౌనవ్రతం చేస్తున్నారు. బంగారు తల్లి పెళ్ళికి ఎన్ని అడ్డంకులని ఆమె మనసులో మదన పడుతూ వంట చేస్తున్నారు. కన్న తల్లి కన్నా పెంచిన ప్రేమ ఎంతో గొప్పదో కల్లారా చూస్తున్న సుప్రజకు ఆనందంగా ఉంది. కనీసం తన వద్దు అనుకున్నాక బిడ్డ ఎక్కడుంది ఎలా ఉందని కూడా తను అనుకోలేదు అని దేవికా గారిని చూసి ఆడపుట్టుకు అంటే మీలాగే ఉండాలక్క అని మనసులో అనుకుంటూ ఉంది సుప్రజ. ఎవరి మనసుల్లో భావాలు వారికి ఉన్నాయి. తన్మయత్వంగా కృష్ణుడి పాట వినిపిస్తుంటే ఆనందంగా తిరుగుతున్నారు అమ్మాయిలు. టేప్ రికార్డర్ ఆపటానికి సిద్ధంగా ఉన్నాడు రాజా. ఇంటికి వెళ్తున్న కృష్ణవర్మకి కృష్ణాష్టమి వేడుకలు చేస్తానని చెప్పింది శ్రావణి. ఒకసారి చూసి వెళ్దామని మనసాగక వచ్చాడు. తన్మయత్వంగా నాట్యం చేస్తున్నారు అమ్మాయిలు. కానీ శ్రావణి కళ్ళు వర్షిస్తూ ఉండడం గమనించాడు కృష్ణవర్మ. ఆ పరిస్థితిలో శ్రావణిని చూసిన కృష్ణవర్మ అలాగే అడుగులు వేస్తున్నారు. శ్రావణి అదేదో లోకంలో ఉన్నట్టుగా నర్తిస్తుంది. కృష్ణవర్మ గారు శ్రావణి వైపే చూస్తున్నారు. ఆయన కూడా అన్నీ మర్చిపోయారు. శ్రావణి కృష్ణవర్మ వైపు చూసింది, తన్మయమైపోయింది. మ్యూజిక్ ఆపేశాడు రాజా. అప్పుడు దగ్గరగా వచ్చిన కృష్ణవర్మ గారి మెడలో దండ వేసేసింది శ్రావణి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి ఎపిసోడ్. రేపు ఇంకొక ఎపిసోడ్తో మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. మీకు కనుక స్టోరీ నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్లో ప్రసారం అవుతున్న positive thoughts written by Shri Komanapalli Ganapathirao గారు కూడా చదివి మీ అమూల్యమైన సమీక్షలు తెలియచేయండి. ఉంటాను. నచ్చితే కనుక లైక్ చేయండి. ఉంటాను.